దావీదు దేవుడి దగ్గర ఏం చేస్తున్నాడు? ఒప్పుకుంటున్నాడు. నేను నీకు విరోధంగా పాపం చేస్తాను. ఒప్పుకున్నాడు లేదా? దావీదు ఒప్పుకున్నాడు. అయ్యో ప్రభువా, నేను చేసిన వ్యభిచారం వల్ల, నేను చేసిన పాపం వల్ల నా కడుపును పుట్టిన కుమారుడు ఏమైపోయాడు?
జూలై మనిషి
చనిపోయాడయ్యా. కారణము నేనే. ఆ బిడ్డ చనిపోవడానికి కారణము నేనే, నా పాపమే అని ఎవరు ఒప్పుకున్నారు?
దావీదు.
దావీదు. దావీదుకంతటి కన్నా గొప్ప వాళ్ళ మనము కాము కదా. దావీదు దేవుని ద్వారా ఏం పొందుకున్నాడు? సాక్ష్యం. ఏ సాక్ష్యము? నా హృదయాను సారుడు. ఏ సారుడు? హృదయానుసారుడు అంటే ఏమిటో తెలుసా? ప్రాణప్రియుడు. హృదయంలో ఉన్నదన్నీ ఏదో దాయం. హల్లెలూయా. నేను కీర్తన గారిలాగా. దేవునికి స్తోత్రం. మా హృదయాలు ఏది దాగి ఉండదు. హల్లెలూయా. ఒకరికొకరు బయట పడతాయి, చెప్పుకుంటాం, ప్రార్థన చేసుకుంటాం. దేవుని స్తోత్రం. సంతోషమైనా పంచుకుంటాము, కష్టమైనా పంచుకుంటాం. హృదయాలు ఎలా ఉన్నట్లప్పుడు ఆ హృదయాలు ఏ హృదయాలు తెలుసా?
సమాధానంగా ఉంది. సమాధానంగా ఉంది.
మంచి హృదయాలు, దగ్గరకున్న హృదయాలు, ప్రేమ హృదయాలు.
సమాధానంగా ఉంది.
మరి దావీదు హృదయము.